జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఏటా మాదిరిగానే శ్రీరామ నవమి సందర్భంగా సీతా సమేత రాముల వారికి కళ్యాణ మహోత్సవం జరపడం జరిగింది. ఇది గత నాకు తెలిసి మా చరిత్ర ప్రకారం పూర్వీకులు ఏర్పాటు చేసిన గుడి. పూర్వీకులు ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా మధ్యలో కొంతకాలం ఆగినప్పటికీ మళ్ళీ దీన్ని పునరుద్ధరించి గత నలభై నలభై ఏళ్ళ నుంచి కూడా ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి కూడా మళ్ళీ యథాతిథిగా మళ్ళీ అన్ని కళ్యాణాలు జరపడం జరిగింది. దీని పెద్ద ఎత్తున ఎర్రబెల్లిపాలెం, కొత్తూరు, ఈ చుట్టుపక్కల అందరూ ప్రజలందరూ వచ్చి దేవుని కృపకు పాత్రులై తీర్థప్రసాదం తీసుకుపోవడం ఆనవాయితీగా అయింది. ఇదే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తారు.